టమాటా అయితే బాగా మగ్గిపోయింది, పేస్ట్ లాగా చూపిస్తా చూడండి. పేస్ట్ లాగా గ్రేవీ రావాలి కదా. మటన్ అయితే వేసుకుంటా. చూడండి, మటన్ అయితే ఉడకబెట్టిన, వేస్తుంటే కింద పడిపోయింది. రైస్ అయితే అయ్యింది, వేడివేడిగా ఉంది, కర్రీ కూడా అవుతుంది. ఈరోజు అయితే అన్నం వండ కూర వండలేదు, కూర వండకుండా వెళ్ళాము చర్చికి. ఇప్పుడు వచ్చే చేస్తున్నాం. టైం వచ్చేసి పావు తక్కువ రెండు అయితే అయింది. హైలో పెట్టేస్తే ఇగో అన్నం వేడి వేడిగా అయింది. పొగలు వెళ్ళిపోతుంది చూడండి. ఇలా పెడితే వేడి ఆరిపోతుంది. ఇలాగే పెట్టేస్తే చింతపండు రసం ఉంది కదా, చింతపండు రసం కూడా వేసేసుకుంటా ఒకేసారి. కారం వేసేసుకుంటే ఆల్రెడీ ఎలాగో మటన్ ఉడికింది కదా, ఉడకబెట్టేసాం కదా ఉప్పు పసుపు వేసుకొని. ఇంక ఇప్పుడు చింతపండు తాలింపులో కూడా కొంచెం మగ్గింది, చింతపండు రసం వేసిన ఇంక కారం అయితే వేసేసుకుంటా. కొంచెం మటన్లో కారం ఎక్కువగానే పట్టిద్ది. Masala powder, chicken masala powder కొంచెం, ధనియాల పొడి కొంచెం,
పోయింది. నీకు రెండు బయట్లు, నీకు నాలుగు బట్టలు, నీకు రెండు బయట. అదే మరి నీకు రెండు బయట్లు, నీకు నాలుగు బయట్లు, నీకు ఒక బయట.
కొంచెం ధనియాల పౌడర్ వేస్తా.
ఇంక ఇప్పుడు చూసి చూసుకుంటా కారం ఉప్పు అన్నీ సరిపోయినాయి లేదు చూసేసి ఇంకేదైనా కొంచెం తక్కువైందంటే వేస్తా ఉప్పు అవి. కొంచెం ఉప్పు తక్కువగా ఉంది,
అరే ఆగు, ఇప్పుడు పది సెకండ్లు వేద్దండి. ఎవడు దచ్చే అయితే ఇప్పుడు బాబు గారు దచ్చే అనుకో, దచ్చే పెట్టరు. నువ్వు దచ్చే అనుకో, నీ కర్ర వాడికి.
కొంచెం లైట్గా ఇంకొంచెం ఎసరు అయితే వేస్తాను, కొంచెం లైట్గా పులుసు పులుసుగా కొంచెం లైట్గా
రో నీకు రెండు అప్పులు, నాలుగు అప్పులు, రో నీకు ఒక అప్పు. అప్పు తీసుకో. అప్పు సిగ్గుచే మాత్రం ఆడాలి. లేకపోతే ఒక వాడు తీసుకొని కత్తి కూడా వేస్తాను. నాలుగు అప్పులు అయిపోయా వాడుతో. కావాలి అప్పు వాడికి.
సరిపోయింది. మూత పెట్టేసుకుంటా. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ లేకపోతే ఒక పది నిమిషాలు పెట్టేసుకుంటే కర్రీ అయితే ప్రాసెస్ రెడీ అయిపోద్ది. టైం వచ్చేసి ఇప్పుడు రెండు అయితే అవుతుంది. అదే ఇంకా చర్చికి వెళ్ళేసి వచ్చి అన్నం కూర వండుకోవాలంటే చాలా లేట్ అయింది. అందుకే ఏంటంటే ఒకసారి కుదిరినప్పుడు ఏంటంటే అన్నం కూర ఒకేసారి వండేసి వెళ్తాము. అట్లా వండేసి వెళ్ళామనుకోండి వచ్చాక అన్నం వేడారిపోతుంది. అందుకే నైంటీ నైన్ పర్సెంట్ ఏంటంటే కర్రీ ప్రిపేర్ చేసుకొని వెళ్తాం. ఇంక బియ్యం రెడీగా కడిగేసి ఎసరు పోసుకొని పక్కన పెట్టేసి వెళ్తే ఇంక రాంగ్లోనే ఇంక బియ్యం పెట్టేసాం అనుకోండి, మనం అటు ఇటు అని ఒక ఫైవ్ మినిట్స్లో అన్నం ఉడికిద్ది కాబట్టి ఇంకా పెందలాడి తినేయొచ్చు. మాకు చర్చి అయ్యాక ఒకటి అయిద్ది కదా, ఒకటి దాటిద్ది. వచ్చి అన్నం వండి కూర వండాలంటే ఇప్పుడు రెండు అయితే అవుతుంది. ఇంక ఈ కర్రీ అయ్యి మేము తిన్నాక రెండున్నర పోదకు మూడు కూడా అయిద్ది టైం. ఇంక ఓకేనా, మా వంట అయితే రెడీ అయిపోయింది. వేడి వేడిగా రైస్ అయితే రెడీ అయిపోయింది, కూర కూడా అవుతుంది. ఇంకొక పది నిమిషాలు పావు గంట అయినా పట్టిద్ది కర్రీ అయిపోయాక. ఓకేనా మరి? ఓకే.
ఓకే, మరి మీ కర్రీస్ అంటే మాకు కామెంట్ చేయండి. మరి ఇక మాకు ఇక తినేస్తాం మేమైతే. మగ్గుతుంది కర్రీ అయితే. ఓకేనా? మరి వంట అయితే రెడీ అవుతుందండి. మా వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి. మీ కర్రీస్ ఏంటో మాకు కామెంట్ చేయండి. మరి షార్ట్లు చూడండి, ఫ్యాన్ గాలి కింద.